బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం 2021లో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంది. టాప్ ప్రొడక్షన్ హౌజులు, టాప్ స్టార్స్ కూడా కరోనా పాండమిక్, డెల్టా వేరియంట్ ప్రభావంతో డీలా పడ్డారు. కానీ అందాల భామల డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. స్టార్ హీరోలు ఆయా భాషలకే పరిమితమై ఉంటే స్టార్ హీరోయిన్స్ అనేక భాష చిత్రాలు నటిస్తూ బాగానే గడించారు. వీటికి తోడు కమర్షియల్ యాడ్స్, భారీ బ్రాండ్స్ కి అంబాసిడర్ గా వ్యవహరిస్తూ బ్యాంక్ బ్యాలెన్స్ ను చక్కగా పెంచుకున్నారు. 2021ని మురిపించిన ముద్దుగుమ్మల అందరిలో ముందు వరుసలో ఉంది Pooja Hegde. Most eligible bachelor super hit credit కి ఆమె గ్లామర్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఫ్లాప్ లో ఉన్న అక్కినేని అఖిల్ కు తొలి సూపర్ హిట్ ను అందించింది ఈ భామ. రామ్ చరణ్ తో జతకట్టి ఆచార్య చిత్రంలో అలరించనుంది. తమిళ స్టార్ హీరో విజయ్ కి జంటగా బీస్ట్ చిత్రంలో సందడి చేయనుంది. ప్రభాస్ కి జోడీగా రాధేశ్యామ్ మూవీతో 2022 సంక్రాంతి హంగామాకి రెడీ అయిపోయింది. rashmika mandanna క్రేజీ హీరోయిన్ గా దూసుకుపోతుంది. తన తొలి పాన్ ఇండియా మూవీ పుష్పలో అల్లు అర్జున్ తో అల్లుకుపోయి రచ్చరచ్చ చేస్తుంది గుమ్మ. రెండు భారీ ప్రాజెక్టులతో బాలీవుడ్ లోకి డైరెక్ట్ ఎంట్రీ ఇస్తోంది. ఏడాది ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకపోయినా క్రేజీ హీరోయిన్ల జాబితాలో పదిలంగా ఉంది samantha. అక్కినేని నాగ చైతన్యతో విడాకులతో వార్తల్లో నిలిచింది. పాన్ ఇండియా మూవీ పుష్పలో ఊ అంటావా మావా అంటూ ఐటమ్ సాంగ్ తో ఆల్ ఇండియాను ఊపేస్తోంది. గుణశేఖర్ డైరెక్షన్ లో శాకుంతలం తుది మెరుగులు దిద్దుకుంటోంది. మరో క్రేజీ ప్రాజెక్టు యశోదాలో టైటిల్ రోల్ పోషిస్తోంది samantha. శృతి హాసన్ క్రాక్ చిత్రంతో లైమ్ లైట్ లోకి వచ్చింది. వకీల్ సాబ్ సినిమాతో మరో హిట్ ను అందుకుంది. ప్రభాస్ సరసన సలార్లో ఛాన్స్ ను కొట్టేసింది శృతి. గోపిచంద్ మలినేని డైరెక్షన్ లో రూపొందే చిత్రంలో బాలకృష్ణతో జత కడుతోంది శృతి హాసన్. గతంలో మహానటి చిత్రంతో బ్లాక్ బస్టర్ ని జాతీయ స్థాయి ఉత్తమ నటి అవార్డును అందుకున్న కీర్తి సురేష్ 2021లో రంగ్ దే మూవీలో మెరిసింది. రజనీకాంత్ తో నటించిన పెద్దన్న పెద్దగా ప్రభావం చూపలేదు. మహేష్ బాబు సరసన సర్కారు వారి పాట, చిరంజీవికి చెల్లెలుగా భోలాశంకర్ చిత్రాలతో తన క్రేజ్ను కొనసాగిస్తుంది కీర్తి సురేష్.